నాయుడు గారి ఆశీస్సులతో మొన్న ఎన్నికలు గెలవడం జరిగింది అది ఇదే విధంగా చెప్పిన రచ్చబండ మరియు ఇతర కార్యక్రమాల ద్వారా సామాన్య ప్రజలకు కూడా బాగా పరిచయమైన వ్యక్తి అటువంటి వ్యక్తి ఇక్కడ డిప్యూటీ స్పీకర్గా పనిచేయడం మనందరికి కూడా ఆనందదాయకం చంద్రబాబు నాయుడు గారి రాజు రాజుగారు ఇంకా బ్రహ్మాండంగా పనిచేసి స్థిరస్థాయిగా మీ పేరు పోయే విధంగా పనిచేసే అవకాశాన్ని భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్ సార్ బాబు గారు కళ్యాణ్ గారు మనోహర్ గారు